నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
మాటల కందని విషాదం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా పన్నెండు మంది చిన్నారులు ప్రాణం కోల్పోయారు. ఈ నిర్లక్ష్యం ఎవరిది? ప్రభుత్వానిదా లేక స్కూల్ యాజమాన్యానిదా? తల్లిదండ్రుల కడుపు కోతకు ఎవరు సమాధానం చెబుతారు? స్కూల్ యాజమాన్యాన్ని నమ్మి అపురూపంగా పెంచుకున్న పిల్లలను చేతికి అప్పగిస్తే నిర్లక్ష్యంగా వ్యవహరించి అనుమతికి మించి బోట్లో ఎక్కించి వారిని అన్యాయంగా కడతేర్చారు. ఈ పాపం ఎవరిది? తల్లిదండ్రుల కడుపు కోతకు ఎవరు సమాధానం చెబుతారు? ఇప్పుడు ఈ విషాదం యావత్ దేశాన్ని కుదిపేసింది. ఇంట్లో అప్పటి వరకు సరదాగా ఆడుకున్నారు. విహారయాత్రకు వెళ్తానమ్మా అంటూ మారం చేశారు. పిల్లల సంతోషాన్ని కాదనలేక ఓకే చెప్పారు తల్లిదండ్రులు. సరదాగా బోట్ ఎక్కారు. ఇంతలోనే విషాదం ముంచుకొచ్చింది. బోట్ బోల్తా పడి విద్యార్థులు మునిగిపోయారు. ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి పిల్లల్ది. నీళ్లలో మునిగిపోతూ కాపాడండి అంటూ అరుద్దామంటే మాటలు రాక అలా నీళ్లలో మునిగిపోయారు. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఘటనా స్థలానికి చేరి బోరున విలపించారు. వెళ్ళొస్తానమ్మా అంటూ వెళ్లిన పిల్లలు తిరిగి రాని లోకాలను వెళ్లడంతో తల్లిదండ్రుల ఏడుపును ఆపడం ఎవరితరం కాలేదు. మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావా చిన్నా, నేను ఎవరితో ఆడుకోవాలి, ఎందుకు ఇంత పని చేశావు దేవుడా అంటూ గుండెలు పగిలేలా ఏడ్చారు. మాటల కందని ఈ తీవ్ర విషాదం గుజరాత్లోని వడోదరాలో జరిగింది. ఓ ప్రైవేటు పాఠశాల విద్యార్థులు, టీచర్లు గురువారం మధ్యాహ్నం విహారయాత్రకు వెళ్లారు. వడోదర నగర శివారులోని హర్ని సరస్సులో ఇద్దరు ఉపాధ్యాయులతో కలిసి విద్యార్థులు బోటెక్కారు. పద్నాలుగు సీట్లు ఉన్న బోట్లో ముప్పై నాలుగు మందిని ఎక్కించారు. ఇందులో పది మంది మాత్రమే లైఫ్ జాకెట్లు వేసుకున్నారు. బోట్ సరస్సులోకి కొద్దిగా దూరం వెళ్లిన తరువాత ఒక్కసారిగా తిరగబడింది. బోట్లోకి పరిమితికి మించి విద్యార్థులను ఎక్కించగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలిసింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. గల్లంతు అయిన విద్యార్థుల కోసం స్థానికులు సహాయక చర్యలు చేపట్టారు. ఇప్పటికే కొంతమందిని వెలికి తీయగా మరికొందరి కోసం సరస్సులో గాలిస్తున్నారు. ఈ ఘటనపై గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. వడోదరాలోని హర్ని సరస్సులో పడవ మునిగి చిన్నారులు మునిగిపోయిన ఘటన హృదయ విదారకంగా ఉందని ముఖ్యమంత్రి అన్నారు.
ప్రాణాలు కోల్పోయిన అమాయక చిన్నారుల ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నానని తెలిపారు. ఈ విషాద సమయంలో వారి కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని చెప్పారు. భగవంతుడు బాధిత కుటుంబాలకు ఈ దుఃఖాన్ని భరించే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నట్లు, బోటులో ఉన్న విద్యార్థులు, ఉపాధ్యాయుల కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. ప్రమాద బాధితులకు తక్షణ ఉపశమనం, చికిత్స అందించాలని అధికారులను ఆదేశించానని ఆయన తన ఎక్స్లో పోస్ట్ చేశారు.